లోక్సభ మరియు అసెంబ్లీ ఎన్నికల రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలు మంగళవారం జూన్ నాలుగున వెలువడ్డాయి. ఈ ఎన్నికల్లో పలువురు సినీ తారలు తమ అదృష్టం పరీక్షించుకున్నారు. కొందరు పార్లమెంట్ స్థానాలకు పోటీ చేస్తే మరికొందరు అసెంబ్లీ స్థానాల కోసం బరిలో దిగారు. మరి ఈ సార్వత్రిక ఎన్నికల్లో గెలిచిన సినిమా తారలెవరో తెలుసుకుందాం. Pawan Kalyan. Power star Pawan Kalyan A P assembly ఎన్నికల్లో ఘన విజయం సాధించారు. జనసేన పార్టీ వ్యవస్థాపకుడు కూడా అయిన పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేశారు. ఆయనతో పాటు జనసేన పార్టీకి చెందిన ఇరవై ఒకటి మంది అభ్యర్థులు కూడా విజయం సాధించారు. Nandamuri Balakrishna. Tollywood senior hero Nandamuri Balakrishna Hindupuram నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి గెలుపొందారు. కంగనా రనౌత్. బాలీవుడ్ నటి కంగనా రనౌత్ బరిలో దిగిన తొలి ఎన్నికల్లో విజయం సాధించింది. కంగనా హిమాచల్ ప్రదేశ్లోని మండి నియోజకవర్గం నుండి ఎన్నికల్లో పోటీ చేసి లక్షకు పైగా ఓట్ల తేడాతో గెలుపొందింది. సురేష్ గోపి. త్రిశూరు నియోజకవర్గం నుండి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసిన మలయాళ నటుడు సురేష్ గోపి ఘన విజయం సాధించాడు. రవికిషన్. ప్రముఖ భోజ్పూరి నటుడు, రేసుగుర్రం విలన్ రవికిషన్ ఉత్తరప్రదేశ్లోని గోరఖ్పూర్ పార్లమెంట్ నియోజకవర్గం నుండి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసి విజయం సాధించారు. ఎంపీగా విజయం సాధించడం ఆయనకు ఇది రెండోసారి. మనోజ్ తివారీ. భోజ్పూరి చిత్ర పరిశ్రమకు చెందిన ప్రముఖ నటుడు, గాయకుడు మనోజ్ తివారీ ఈశాన్య ఢిల్లీ నియోజకవర్గం నుండి బీజేపీ అభ్యర్థిగా ఎన్నికల్లో పోటీ చేసి విజయం సాధించాడు. అరుల్ గోవిల్. ప్రముఖ సీరియల్ రామాయణంలో శ్రీరాముడి పాత్ర పోషించిన అరుల్ గోవిల్ మీరట్ నియోజకవర్గం నుండి పోటీ చేసి ఘన విజయం సాధించాడు. రచనా బెనర్జీ. పలు తెలుగు సినిమాల్లో నటించిన రచనా బెనర్జీ పశ్చిమ బెంగాల్లోని హూగ్లీ స్థానం నుంచి టీఎంసీ తరపున నుంచి పోటీ చేసి ఘన విజయం సాధించింది. శత్రుఘ్న సిన్హా. ప్రముఖ నటుడు శత్రుఘ్న సిన్హా పశ్చిమ బెంగాల్లోని అసన్సోల్ నియోజకవర్గం నుంచి టీఎంసీ అభ్యర్థిగా పోటీ చేసి విజయం సాధించారు. హేమామాలిని. మధుర నియోజకవర్గం నుండి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసిన హేమామాలిని.